ఏ పార్టీని చూడలేదు, కాంగ్రెసా, కమ్యూనిస్టులా, తెలుగుదేశమా, జనసేన అని చూడలేదు. ఇప్పుడు గ్రామాల్లో ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా చూస్తున్నారు. దాంట్లో కూడా కూటమి ప్రభుత్వంలో భాగమైనప్పటికీ బీజేపీ జనసేన కాదు, ముందు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళ తర్వాత వీళ్ళు.
ఒకటో తారీఖు వేస్తున్నారు.
ఇది పరిస్థితి. అందువల్ల ప్రజాస్వామ్యంలో పీ ఫోర్ ఇది ప్ర పత్రికా రంగం గట్టిగా ఉండడం మూలస్తంభం అది ప్రజాస్వామ్యానికి.
వాళ్ళ దగ్గర కూడా డిఫరెంట్
అది గట్టిగా ఉండడం, చైతన్యవంతులైన ప్రజలు ఉండడం, గట్టిగా ఏ సమస్య వచ్చినా కూడా ఏ ప్రాంతంలో ప్రజలకు నష్టం జరిగినా గట్టిగా ప్రతిపక్షం నిలబడి మాట్లాడగలం. ఇవి వీటిని బతికనిస్తే ప్రజాస్వామ్యం బతుకుతుంది.
రెండు మూడు ఏళ్ళు ఏంది వాడు సర్వే అయితే ఈజీగా అవ్వచ్చు, కానీ వాడు రెంటల్కి ఓసారి ఎట్లా ఉంటారో ఒకసారి
ఇదంతా ఒక భాగం, KIA కూడా ఒక భాగం. మీరు బెంగళూరు నుంచి గమనిస్తే
నెక్స్ట్ మంత్ తీసేయచ్చు, లేదంటే
మిగతా ఏ రోడ్డు కన్నా పోండి, మైసూర్ రోడ్డు కావచ్చు, కోలార్ రోడ్డు కావచ్చు, చింతామణి కావచ్చు, ఏ ప్రాంతానికైనా పోండి, ఆ ప్రాంతంలో ఉండే రోడ్లు దాదాపు నూరు నూట యాభై కిలోమీటర్ల వరకు పరిశ్రమలతో అట్లా ఎట్లా ఎంత వైభవంగా కనిపిస్తుంటుంది. ఉపాధి రంగాలు, ఉద్యోగ రంగాలు. మా రూటుకు రండి అనంతపురికి, ఏవి కనబడవు చాలా కాలం ఏమి లేవు. KIA ఒకటి వచ్చింది, మా టైంలో కూడా చాలా ఇంప్రూవ్ అయింది. ఎన్నోసార్లు అది పదివేల కారు బయటకు వచ్చినప్పుడు కూడా చూశారు.
ఏమో ఏమో
దాంట్లో సంపద ఉంది. వీళ్ళు సంపద కోసం గొడవ చేస్తూ ఉన్నారు, సంపద సృష్టించట్లేదు, ఆడ ఉన్నదాన్ని పిక్కు తింటున్నారు. ఆ పిక్కు తినడంలో వచ్చిన ఇబ్బందులే ఇవన్నీ కూడా. అక్కడ కాంట్రాక్టులన్నీ మాకే కావాలంటే ఎక్కడో కొరియా నుంచి వచ్చిన కంపెనీ అదేం బతుకుతుంది? మీకు ఎందుకు ఇవ్వాలా? ఊర్లో గెలిచి వచ్చినాను కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకుంటివి, ఊర్లో గెలిచినానని చెప్పి డీలర్ని తీసుకుంటివి, ఊర్లో యానిమేటర్ని మారుస్తీవి. ఇప్పుడు KIA లో ఉండే కాంట్రాక్టులన్నీ మా మాకే కావాలా? సోలార్ సోలార్ కంపెనీలో ఉండే కాంట్రాక్టర్లన్నీ మాకే కావాలా? సిమెంట్ ఫ్యాక్టరీలలో ఉండేటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో క్యాంటీన్ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ల దగ్గర నుంచి మాకే కావాలనే పద్ధతి ఏమాత్రం మంచిది కాదు. అది అదేం ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ప్రైవేటుకు సంబంధించిన దాంట్లో కూడా మీరు పిక్కు తింటుంటే, మీరు ఇన్నిసార్లు ఇంత దేశంతో ప్రపంచం అంతా తిరిగి ఇన్వెస్టర్ సమ్మిట్లకు వెళ్ళి మేము ఇన్ని లక్షలు తెస్తున్నాం, అన్ని లక్షలు తెస్తున్నాం అంటే అక్కడ రికార్డెడ్గా కనిపిస్తున్నాయి కదా, KIA ముందు ఎంతమంది గుమిగూడి ఉన్నారు, ఎందుకు గుమిగూడి ఉన్నారని. ఆ మధ్య kalyanadurgam లో కూడా సోలార్ విండ్ పవర్ దగ్గర నుంచి సెక్యూరిటీ గార్డులను అందరినీ వెళ్ళగొట్టేశారు కదా. అన్ని ప్ర సిమెంట్ కంపెనీలలో అదే జరుగుతుంది. అందువల్ల పరిశ్రమలు ఈ ఈ పరిస్థితి ఉంటే ఎలా వస్తుంది? మీరు ananthapur నుంచి ఇక వెళ్తూ ఉంటే బెంగళూరులో కనిపించే ఒక పెద్ద కంపెనీ కార్ల making car making company Kia. అలాంటి పరిస్థితి ఇలా వచ్చింది. ఇప్పుడు అది వస్తే దేశవ్యాప్తంగా దానికి ఉన్న ఇమేజ్ ఏమవుతుంది? మళ్ళీ కొత్తవి ఎలా వస్తాయి? మా ప్రాంతంలో అసలు పరిశ్రమలే లేవు, ఉన్న ఒక పరిశ్రమకు కూడా ఇలా కొట్టుకు సస్తే ఎలా ఉంటుంది? అందువల్ల ప్రభుత్వంలో ఉండేవాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవాలా. ఇమీడియట్గా KIA కి సంబంధించి ఏదైతే కా గొడవ అవుతుందో ప్రభుత్వం మారుతానే మారాలంటే ఏమిటండి అది పద్ధతి? మీరు అలా ఒప్పుకుంటే దేన్నైనా మీరు మార్చాలంటారు. మమ్మల్ని కూడా ఊర్లలో వదిలిపో వెళ్ళి పొమ్మంటారు ఊర్లో నుంచి. అది ఎట్లా వీలవుతుంది? ప్రభుత్వము, ప్రజాస్వామ్యము, పద్ధతి ఇవన్నీ ఉంటుంది కదా. నేనైతే ఈ పద్ధతిలోనే చూస్తున్నాను. అందుకే ఎప్పుడు చెప్తున్నాను, కే కేవలం ప్రభుత్వం మారితే జగన్ సార్ ఒక్కడో లేకపోతే రంగయ్యకి ఒక్కడికో కాదు నష్టం జరిగి అందరికీ జరుగుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చూడు ఎంతమంది పోగొట్టుకున్నారు, యానిమేటర్లు ఎంతమంది డిస్ప్లేస్ అయ్యారు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఎంతమంది పోయారు, డీలర్లు ఎంతమంది పోయారు. ఇప్పుడు KIA కంపెనీలలో ఏం జరుగుతుంది, నోరు నోరెత్తి మాట్లాడడానికి లేదు.
అంతేలే, మంచి
వైన్ షాపుల్లో ఏం జరిగింది? వైన్ షాపులు అన్నీ మొన్న వచ్చినప్పుడు చెప్పినాను కదా, అన్నీ ఒకే పేరుతో ఉన్నాయి, మొత్తం ఒకరే కబ్జా చేశారు.
డబ్బులు పోతాం లేదు.
ఒక్కొక్క బాటిల్ మీద పది రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటుంటే ముప్పై రూపాయలు కూడా వేలం పెట్టేసి ఒక గ్రామంలో బెల్ట్ షాప్ నడవడానికి నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు వసూలు చేశారు. ఆ డబ్బంతా ఎట్లా వస్తుంది? మళ్ళీ తిరిగి వస్తుంది. మీరేం చెప్పారు? సంపద సృష్టించి పంపిణీ చేస్తామన్నారు. మీరు పీక్కు తింటూ ఉన్నారు. వాళ్ళ ఉద్యోగాలు పీకేసినారు, వాళ్ళ జీవితాలు జీవనోపాధులు లాక్కున్నారు, వాళ్ళకు వచ్చే సంపదను, వాళ్ళకు వచ్చే జీవన ఆదాయాన్ని, చిన్నిపాటి ఆదాయాన్ని లాక్కున్నారు. ఇప్పుడు ఈ కాంట్రాక్టర్లు అన్నీ మాకే కావాలంటే ఆ కాంట్రాక్టర్ల మీద ఆధారపడుతున్న వాళ్ళందరినీ లాక్కుంటున్నారు. మీరంతా ఒక అరాచక పాలన చేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైనది. అందువల్ల ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, చైతన్యవంతులు కావాలి. ఏవైతే వాళ్ళు చెప్పి ఉన్నారో వాటిని మీరు రచ్చబండల దగ్గర మిగతా చోట కూడా మీరు మాట్లాడుకోండి. ఇప్పుడు చెప్తున్నారు ఆ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో, షూరిటీ ఇచ్చినది ఎంత మోసం గ్యారంటీగా ఉందో, బాబు షూరిటీ మోసం ఎంత గ్యారంటీగా ఉందో అవన్నీ కూడా గమనించుకోవాలని. ఈ ముఖ్యమైన విషయాలు ముఖ్యంగా మహిళలకు సంబంధించి సూపర్ సిక్స్లో ఆరు మీకే ఉన్నాయి. ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ కావచ్చు, అలాగే ఆసరా కావచ్చు, ఇవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. దాంట్లో పనిగా ఇదొకటి పీ ఫోర్ అనేది అదనపు ఒక తికమక పెట్టే ప్రయోగం అని తెలియజేస్తున్నాం. Thank you.